ఇంకా సీన్ పేపర్ చూసావా మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా సీన్ డెప్త్ లోకి వెళ్ళరా ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మారా అబ్బే కష్టం సార్ ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి షడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్రాల లవతల బ్యాంకాక్ బీచ్ లో బికిని వేసుకుని మంచి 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికిని లో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బബ്బബ്బ

నన్ను నన్ను బిగినర్స్ వేసుకుని చూపించమంటాడు ఆ వాడు రెడీ సంతల ఫలో ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ అంతే ఇండస్ట్రీకి ఐరన్ లగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ గాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే ఏంటి హ్యాండ్సూమ్లో సిక్స్ ప్యాక్లో వీరుడు ధీరుడు అన్నా బోర్ కట్టుంటుంది బోర్ కొట్టడానికి వాడు ఏదైనా చేస్తేనేగా ఛీ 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 ఛీసం కనీసం గుత్తు పెట్టడానికి కూడా రాదు వాడికి ఛక్ చెఫ్గాడు ఒక అమ్మాయి గుత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు తీడంటే జామకాయలకి ఇక్కడ పెడతాడు ఛక్ మరి ఆ రఘురాం గాడు అన్ని బాని పెడతాడు సెట్ అయిపోతాడన్నా ఆడు జాంకాయ టూ పాయింట్ వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళీగాడు మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నావు ఏ కలర్ వేసుకున్నావు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నావు అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పింఛ్ అంటాడు ఇప్పుడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పేసా చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏమవుద్ది అది ఇప్పుడేమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అయ్యి అంటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా ఒప్పెన్గా తాకితేనే కిక్కపా తొందరగా బీర్ ఓపెన్ బియర్ ఓపించేటివై ఇటువంటి ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఇవన్నీ తాగా రాని ఎవ్రీ మోమెంట్ ఒక ఫ్రెష్ లా ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా

సరే పడుతమొల్లారా మన గోవా వెళ్తున్నాం సరే అలా జపవా ఎస్ ముందే చెప్తే కనీసం బట్టలునే తెచ్చుకునే వాళ్ళం కదా మన అద్దం పెట్టుకునే ఆ మాత్రం పీలికలక్కడ దరగవే ఏంటి వాట్ ఫోన్ ఐ గాడ్ ఎన్ని మెసేజెస్ అంటే

बॉसों ने बुंगो गिंजरा को कब बने के दे मम्मा रिलैक्स कूल ब्रीद इन त्रिदा यू लॉस्ट इट मैन ओके ओके कूल गुड जॉब बेबी ये बादलो बियर तागु चप्पा हम्म कानी कानी ओके ओके लाइट दिस को ब्रीद इन ब्रीद आउट वाड़े ने मुंह

ఏంటే పెద్ద పరుగు అవుందానా ఏమైనా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోసినట్టు కోస్తా తెలుసా యద మోకను యాదో యద ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ గాడే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి వాడి వాటి ఫేస్కి

ఎందుకే ఎన్ని బిల్లు తాగినా ఏమో లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా అలాంటి అలవాట్లు మా ఇంట వెంటలేవు నువ్వు టాయిలెట్ లేకుండా ఎలానే ఆపితే ఎలాగో చూపిస్తా సిగ్గు లేదు బాబా దీనికి కూడా సిగ్గు బాబు ఇదిగో నువ్వు పోసేస్తా చెప్తున్నా

ఎందుకు ఆ సడన్ గా ఏమైంది ఎందుకు ఆపా మేడం తాత అటు చూడు డా ఫోన్ చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే నేను చెప్పాలా సూపర్ వస్తుంది ఇది కూడా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేసు ఏంటి అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెటరీస్ ప్యాడ్స్ డానీ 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 పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా కొంత ఆడుకోవాల్సిన అవసరం లేదు పపద చాలు చలు చలు చెగో అయ్యా వర్మ వర్మ నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చిందిగా తేజు మమ్మీ నాట్ డ్రౌసెస్ చంపేస్తా నిన్ను దాని ఇది నీ చెల్లీ ఫోనా నీ గదా నీ చెల్లి టూర్పిక్స్ ఎక్కువ ఉన్నాయండి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చేసుకుంటున్నాడా నిన్ను టైం టు టైం ఇట్టుకొస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నీ టైంకి అన్ని ఇస్తున్నాడా కనీసం టైంకి పెట్టు మీద అయినా ఎహే ఆపు టైము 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 ఏంటి టైము ప్రతి టైం తో లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా

ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట విధవది అందుకే అందుకే గోవాలో

కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు థ్యాంక్ యూ బాయ్ ఇట్స్ నైస్ నా త్రిదా తగులుకోవండి మ్యామ్ ఐఎమ్ లుకింగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ అండ్ ద నేమ్ ఆఫ్ మేక్ నా ఓకే జస్ట్ మినిట్ మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు కుండా గుళ్ళు కూడా ఉన్నాయాని చెప్పు అంటే ఏంటి ఇప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మమ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మమ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చ్ మళ్ళీ అదే కుస కుస ఇదే మా హైదరాబాద్ కు నిను కాలికి పోగల పట్టి చాక్లెట్ తినని గో గబడి బ్రతికి పోయావరా బట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడా పట్టి మమ్ మమ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిండి నేను చెక్ చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

టేక్ హియర్ బ్యాక్ సారీ ఫర్ డోంట్ మైండ్ ఎంత టైం నువ్వు వెళ్ళి ఐ హేట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను పని ఎవరిని